Paila Krishna Reddy గారు అలాగే ఉప్పల్ లక్ష్మణ్ గారు ఉన్నారు. ముందుగా పైలా కృష్ణారెడ్డి గారు నమస్తే అండి. సార్, ఎలా చూస్తున్నారు మీరు?
నమస్కారం సార్.
ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థలు ఎలాగైనా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తూ ఉంది. అలాగే జీవో కూడా తీసుకువచ్చి ముందుకెళ్లాలని చూస్తుంది. అలాగే తమిళనాడు కేసులో కూడా ఇంప్లీట్ అవ్వాలని చూస్తుంది. ఎలా చూడాలి సార్?
సార్, ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికల్లో పాల్గొంటున్న అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందాక మాట్లాడుతున్న అంశాలలో కరెక్ట్ అయిన శాస్త్రీయ పద్ధతిలో బీసీ కులగణన జరగలేదనేది స్పష్టంగా అయిపోయింది. వ్యక్తులు చేసే వారి వృత్తి ప్రకారంగా బీసీలలో చేర్చినామంటున్నారు. అంటే ఓసీలలో కూడా కొంతమంది బీసీ సామాజిక వర్గం చేసేటోళ్ళు ఈరోజు నా దగ్గరనే చాలామంది కూడా వచ్చేసి కార్పెంటర్గా చేస్తున్నారు, కొంతమంది వచ్చేసి ఇంటీరియర్ డెకరేట్ అని చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరిలాగా కులం ఏదైనా పని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేస్తున్నారు. దాని ప్రకారంగా వీళ్ళు రిజర్వేషన్లు తీసుకున్నారా, వారికి ఏమన్నా స్పష్టత ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఇందాక మాట్లాడినది వారి పార్టీ విధానమా, ఈయన వ్యక్తిగత విధానమా చెప్పాలి. ఆ నోటికి ఏది వస్తుంది మనం చెప్ ఒకటి కార్తిక్ గారు, మీరు మాట్లాడినప్పుడు బీజేపీని ఎంత విమర్శించినా నేను ఆగాను. మీకు కులాల ప్రతిపదికన చేశారా, వృత్తి ప్రకారంగా మీరు కులగణన చేశారా, అది స్పష్టం చేయాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇప్పుడు కార్తిక్ గారు మాట్లాడిన దాని మీద సమాధానం వాళ్ళు నెక్స్ట్ వారి అవకాశం వచ్చినప్పుడు చెప్పాలి. రెండో అంశము, ఈ బీసీ ఇప్పటికిప్పుడు తీసుకొచ్చేసి ఇంత అడావుడి చేస్తున్న దానికి బీసీలను మోసం చేయడానికి, అలాగానే తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి, ఏదో మోసం చేసి ఎలక్షన్లో లబ్ధి పొందడానికి బీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న ఒక పెద్ద నాటకము. ఏదైతే వీళ్ళు రెండు సంవత్సరాలు సుమారుగా ఇంకొక నాలుగు నెలలు పోతే ఇరవై నెలల కాలంలో వారి పాలనలో ఎట్లాగో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, సొసైటీ ఎలక్షన్స్ ఉన్నాయి, రాబోయే మున్సిపల్ కార్పొరేషన్స్ ప్రతి ఎలక్షన్స్ ఉన్నాయి. వాటన్నిటికీ రిజర్వేషన్లు ప్రతిపాదించాలంటే వాళ్ళది ముందు తీసుకురావాలని ఈ కార్యాచరణ వాళ్ళు ప్రభుత్వంలోకి రాగానే ఎందుకు చేపట్టలేరు? ఎందుకు హైకోర్టు నుంచి ఒకటి ఈ డేట్ కల్లా మీరు ఎలక్షన్స్ పెట్టాలని రాగానే అడావుడిగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి ఆడ తీసుకుపోయి ఇది చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు అనేది డ్రామాలు తప్ప వీళ్లకు చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో దీనిపైన కార్యాచరణ చేయాల్సింది. ఎలక్షన్ల ముందే చేస్తే ఇదంతా పెద్ద స్టంటు. రేవంత్ రెడ్డి గారి స్టంట్ ఎంత పెద్దగా ఉంటుందో అందరికీ తెలుసు. ఆయనకు అసలే పాలన చేతనైతే లేదు. ఇంకొక ముఖ్య విషయము, ఈ ఇరవై నెలల కాలంలో దగ్గర దగ్గర యాభై పైన యాభై సార్ల కంటే పై చిలుకలు ఢిల్లీకి పోయిండు సీఎం అంటే ఇక్కడ రెండు అంశాలు. ఆయనకు స్వతహాగానన్న తెలివి లేక ఢిల్లీ వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ సలహా సూచనల ప్రకారం ఆయన పాలన చేస్తున్నాడా, లేదా ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పని చేయనీయకుండా కేంద్రము వాళ్ళే ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారా? దేనికి ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్తున్నాడు? ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ఇక్కడ అకాల వర్షాలు పడ్డాయి, రైతులకు ఎరువులు లేవు, కొంత కొంత వ్యవసాయ అధికారులతోటో లేదంటే సొసైటీలతోటో ఒక వీడియో కాన్ఫరెన్స్లు పెట్టో ఎక్కడ ఎంత ఏ సొసైటీకి ఎంత అవసరం ఉంది, ఏ జిల్లాకు ఎంత తక్కువ పడుతుంది, అన్ని దగ్గర అదొక సమీక్ష చేసుకొని వారికి ఎరువులో వాళ్ళకు ఏదో ఒకటి సప్లై అయ్యే విధంగా ఈ టైం కల్లా వస్తుందని భరోసా కలిగించే విధంగా ముఖ్యమంత్రి చేయాల్సిన పాలన పక్కన పెట్టేసి పొద్దున్న లేస్తే ఢిల్లీకి అంటే స్వతహాగా నిర్ణయం చేసుకునే పా మనస్తత్వ అంటే తెలివితేటలు రేవంత్ రెడ్డి గారి దగ్గర లేవు. ఈ అంశము కూడా, ఈ బీసీల అంశము కూడా ఈయన చేతిలో ఏమి లేదు. ఢిల్లీ వాళ్ళు ఒక నాటకం ఆడుతున్నారు, ఒక డ్రామా వేయమంటున్నారు ముఖ్యమంత్రిని. అది కరెక్ట్గా రక్తి కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో రెండు మూడు విఫల ప్రయత్నాలు అయినాయి. ఢిల్లీ పోయిండు, ధర్నా చేసిండు, అక్కడ ఏ మీడియా పట్టించుకోలేదు, ఎవరు చేయట్లేదు, ఎక్కడ కూడా చర్చ జరగలేదు. దాంట్లో ముస్లింలను జయం చేసేసి అదేదో ఎలక్షన్ లబ్ధికి పొందుదాము, దాని తర్వాత జరిగే పరిణామాలకు మనం బాధ్యులం కాదు అని చెప్పేసి దేశం ఎటువైనా పర్వాలేదు, రాష్ట్రం ఎటువైనా పర్వాలేదు, మాకు అధికారం ఉంటే చాలు అనుకునే ఆలోచన ధోరణిలోనే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప ప్రజా ప్రయోజనాల గురించి, దేశ భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఒక కుల భవిష్యత్తు గురించి, వర్గాల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి వీళ్ళు రిజర్వేషన్ తీసుకొచ్చిన బిల్లు కాదు ఇది. దాంట్లో ఏదో నోటుకొచ్చినట్టు పెట్టేసి ఆఫీసులో కూర్చొని లెక్కలు రాసుకొని రిజర్వేషన్ ఒక డ్రామా క్రియేట్ చేశారు. ఆ డ్రామాకు బీజేపీ మద్దతు ఇవ్వదు. మీరు కరెక్ట్ గా కులగణన చేసి ఒక
మరి కృష్ణారెడ్డి గారు ఒక విషయం చెప్పండి, బీసీ బీసీ బిల్లు అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది కదా, అప్పుడు ముస్లింలు రిజర్వేషన్ల గురించి మీకు తెలీదా? అందులో ఆ బిల్లులో బీసీ బీ ముస్లిమ్స్కు రిజర్వేషన్లలో కలిపినట్టు విషయం మీకు తెలీదా?
అందులో అక్కడ చర్చ జరిగిన దాంట్లో కొంత స్పష్టత లేకపోవడంతో ఎప్పుడైనా బీజేపీ కూడా మేము ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్కు మా పార్టీ కట్టుబడి ఉంది, మా పెద్ద నాయకులు కూడా మాట్లాడారు. కానీ అందులో ఉన్న అంశాల గురించి అక్కడ చర్చలు జరిగినప్పుడు ఓన్లీ బీసీలు అనేది మెన్షన్ చేశారు. బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, అన్ని కులాలకు కాకుండా మతాలకు కులాలకు ఇవ్వాలన్నారు. బీసీ కులాలకు మతాలకు అనే విధంగా వచ్చి ఉంటే కనుక
అంటే అంటే ఒకటి కృష్ణారెడ్డి గారు, ఒక బిల్లు ఆమోదం తెలిపేటప్పుడు ఆ బిల్లుకి సంబంధించి పూర్తి స్థాయిలో సభ్యులకి ఇవ్వరా, చదువుకునే అవకాశం ఉండదంటారా?
అవకాశం ఉంటుందండి. అక్కడ బీసీ అనేది మెన్షన్ చేశారు. సో అండ్ సో నేను కృష్ణారెడ్డి, కానీ నా పేరు మెన్షన్ చేయకుండా ఇంతమంది బీసీలు ఉన్నారు అనేది ఒక ఇప్పుడు వంద మంది ఉన్నారు, వంద మందిలో మైనార్టీలు ఉన్నట్టు మనకు చెప్పలేదు. వీళ్ళంతా బీసీలు అంటే ఓకే, తీసుకురాలేరు, అక్కడ చర్చ జరగలేదు.
అందులో ముస్లింల ప్రస్తావన తీసుకురాలేదా సార్?
అట్లా అనుకుంటే ఆ రోజే మేము అపోజ్ చేసేవాళ్ళము. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాము, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని వర్గ ఇంతమంది జనాభా ఉంది, వారికి జనాభా ప్రాతిపదికన మనం ఇది ఇద్దామన్నారు. తరువాత లెక్కలు తీసుకొని ఏ కులాలు కలిపారు, ఎవరిని కలిపారు అన్నప్పుడు దాంట్లో తరువాత మా దాంట్లో చర్చా వేదికలలో కానీ ఎక్కడనైనా అక్కడ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మైనార్టీస్ను, ముస్లింలు మైనార్టీస్ని తీసుకొచ్చేసి వాళ్ళను కూడా బీసీలలో కలిపేసి పార్ట్ వాళ్లకు టెన్ పర్సెంట్ చేశారండి. ముస్లిం అనే వాళ్లకు వాళ్ళను మైనార్టీలను తీసుకొచ్చేసి దీంట్లో ముస్లిం మైనార్టీలను కలిపి వాళ్ళకు టెన్ పర్సెంట్ చేసి వీళ్లకు ఫైవ్ పర్సెంట్ పెంచేసి దాన్ని ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని, బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేయడానికి, దగా చేయడానికి కుట్ర చేసి వారిని ఎదగకుండా చేయడానికే ఈ కాంగ్రెస్ పార్టీ కున్న కుయుక్తులు పన్నింది. దాన్ని బీజేపీ అడ్డుకుంటుంది. దాని మీద ఎప్పటికైనా బీజేపీ ఎప్పటికైనా ఫార్టీ టూ పర్సెంట్కు సపోర్ట్ చేస్తుంది, మద్దతు ఇస్తుంది. ఎక్కడి వరకు అంటే వరకు సహకరించి వస్తాం. కానీ మతాల ప్రాతిపదికన కనుక చేస్తాము, లేదు ఒక కుల వృత్తి చేసుకుంటున్నాడు వారి ప్రకారంగానే మేము చేస్తాము మా బీసీ రిజర్వేషన్ అంటే అది ఎవరు ఒప్పుకోరు. బీసీలు ఒప్పుకుంటారా చెప్పండి? ఇప్పుడు నేనున్నాను, మీరు మీడియాలో ఉన్నారు, మీరు మీడియాలో ఇంకో
అంటే బీసీ నాయకుల నుంచి ఈ ముస్లింలు ఇందులో కలిపినప్పుడు అంత వ్యతిరేకత ఎక్కడన్నా కనిపించిందా? ఇందులో వద్దు అనే విషయాన్ని బీసీ సంఘాల నుంచి ఏమన్నా వినిపించిందా? బీసీ నాయకులు వద్దంటున్నారా?
బీసీ నాయకులు కూడా అన అనైతికంగా మొన్న మన చర్చా వేదికలోనూ ఒకరిద్దరు మేధావులను వాళ్ళు వచ్చారు. వాళ్ళ తోటి కూడా డిస్కషన్ జరిగినప్పుడు వీరికి వాది తీసేసి వీళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ కావాలనేది ఉంది. ఇప్పుడు మేము కూడా ఎడ్యుకేట్ చేయగలుగుతున్నాము, మేము కూడా బీసీ సంఘాలను కలుస్తున్నాము, మా పార్టీ ద్వారా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఆ యొక్క ఆర్డినెన్స్ లో ఉన్న లోపాలను ఎత్తి చూపుతున్నాము.
అంటే అంటే కృష్ణారెడ్డి గారు, ప్రధానంగా చూస్తే ఈ బీసీ సంఘాలే వ్యతిరేకించినప్పుడు బీజేపీ ఎందుకు వ్యతిరేకిస్తుంది?
బీసీలకు ఎలాంటి అన్యాయం
బీజేపీ కేవలం మత రాజకీయాలు మాత్రమే చేసుకుని లబ్ధి పొందాలనుకుంటుందా?
లేదండి, మేము అలాంటి ఏం లేదు. సమాజంలో ఏదైతే హైందవ ధర్మం ఉందో దాని గురించి మేము కట్టుబడి ఉన్నాము. ఒక్కొక్కరు మీరు మీడియాలో పనిచేస్తున్నారు, మీ మీడియాలో ఉన్న ధర్మానికి అక్కడ ఉన్న ఏవైతే కండిషన్స్ ఉన్నాయో దానికి అనుకూలంగా ఎలా పనిచేస్తున్నామో మేము కూడా భారతదేశంలో సనాతన ధర్మం ఏదైతే ఉందో, హిందూ ధర్మం ఏదైతే ఉందో అది నాలుగు కాలాల పాటు చల్లగా ఉండాలి, ఆ ధర్మము న్యాయబద్ధంగా పాలన జరగాలనేది మనకు ఒక మార్గదర్శకంగా ఏవైతే వేదాలు ఉపనిషత్తులు ఇచ్చాయో దాని ప్రకారము మా పాలన భారతదేశం ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పినట్టు హిందూ ధర్మం ప్రకారము లేకపోతే హిందూ వేదాల ప్రకారము మీరు ఖచ్చితంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు.
మా పాలన కాదు, భారతదేశం ఉండాలనుకుంటున్నాం.
కానీ ఇతర మతాల వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాల్సిన అవసరం లేదంటారా? ఇతర మతాల వాళ్ళని తగ్గించి చూపించాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
మా భారతీయ జనతా పార్టీలో మైనార్టీ సెల్ కూడా ఉందండి. మైనార్టీ సెల్లో కూడా ఒకటి గ్రామ శాఖ నుంచి మొదలుకుంటే జాతీయ శాఖ వరకు మైనార్టీ సెల్ ఉంది. దాంట్లో కూడా సభ్యులు ఉన్నారు. మా జిల్లా మీటింగ్లలో మీకు కావాలంటే ఇప్పుడు నేను మీడియాలో చూపిస్తాను. మా దాంట్లో కూడా మేము వంద మంది మీటింగ్ అటెండ్ అయితే దాంట్లో కూడా మైనార్టీలో ఒక పది మంది వచ్చి కూర్చొని మీ మీటింగ్లో మాకు వ్యక్తిగతంగా ఏమీ లేదండి. ఎవరైనా మా హైందవ ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మనకు ఏదైతే ఉపనిషత్తులు వచ్చినాయో, మనకు ఏదైతే వేదాలు ధర్మాన్ని సూచించినాయో దానికి ఎవరైతే అడ్డుగోలుగా మాట్లాడుతున్నారో, ఏ మతం వాళ్ళైనా ఏ వ్యక్తులైనా మాట్లాడుతున్నారో వారి గురించే మేము వ్యతిరేకం. ఆ ముస్లిం మైనార్టీస్కి మేమేం వ్యతిరేకం కాదు.
రైట్
ఎవరైతే మా ధర్మం గురించి అన్యాయంగా మాట్లాడతారో, మా ధర్మాన్ని ఎవరైతే కించపరుస్తారో వారి మీదనే మా పోరాటం తప్ప ఏదో మా ఇప్పుడు నా ఇంట్లోనే ఇప్పుడే ఇక్కడనే నా ఇంట్లో కొంతవరకు నడుస్తుంది ముస్లిం అండి. అటువంటి అప్పుడు నాకు ముస్లిం అంటే నేను హిందూ, నేను భారతీయ జనతా పార్టీ వ్యక్తిని అయినప్పుడు ఆయనను పిలవకూడదు కదా. అట్లా కాదండి, ఆయన మన హైందవ ధర్మాన్ని వ్యతిరేకించట్లేదు. ఆయన కుల ఆయన ఒక వృత్తి చేసుకుంటున్నాడు, వృత్తి ధర్మంగా పని చేసుకొని పొమ్మంటున్నాం. ఇక్కడ మతము కులము రాదండి, ఎక్కడైనా పని అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం వ్యక్తిగతంగా ఆయన హిందూ ఇంట్లోకి రానంటే నువ్వు ముస్లిం, నువ్వు నా ఇంట్లోకి రాకు అంటాను, అంతే.
రైట్ రైట్ గారు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లులపై కేంద్రం వివక్ష చూపిస్తుంది, ఎందుకు స్పందించడం లేదనే విమర్శ పదే పదే కాంగ్రెస్ చేస్తుంది.
సార్ లాస్ట్ మాట ఏంటి అంటే
ముఖ్యంగా బీజేపీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న బిల్లుల విషయంలోనే ఇలా చేస్తున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి.
సార్, ఇక్కడ అంశం వచ్చేది ఏంటంటే రాజకీయ అవసరాల గురించి బిల్లు తీసుకొచ్చేది ఒకటి ఉంటుంది, ప్రజా అవసరాల గురించి తీసుకొచ్చే బిల్లు ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రాజకీయ అవసరాల గురించి తీసుకొచ్చి ప్రజా అవసరాలను పక్కకు పెట్టినప్పుడే దాని మీద ఇలాంటి డిబేటు, ఇలాంటి చర్చలు జరుగుతుంది. అది కాంగ్రెస్ నాయకులు గుర్తించుకోవాలి. రెండవది, ఇప్పుడు మక్తల్ కాన్స్టిట్యున్సీది అక్కడ ఉన్న మంత్రి గారి గురించి చెప్పారు, చాలా సంతోషమైన మంత్రి. ఆయనకి ఎలాంటి పోర్ట్ఫోలియో ఇచ్చారు, అది ఏమి వీటికి పనికొస్తుంది? నాకు ఏదో మంత్రి పదవాన్ని ఇచ్చారు కానీ నేను చేసుకోవడానికి నిధులు లేదు, దాంట్లో శాఖలో కరెక్ట్ అనే పని లేదు. అదే ఆ బీసీ ముఖ్య మంత్రికి ఎవరికైనా ఉన్నతమైన పదవి ఇచ్చారా? హోంశాఖ ముఖ్యమంత్రి రెండు రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకున్నాడు కదా కార్తిక్ గారు, ఒక హోంశాఖ మీ సిఆర్ గారికి ఇవ్వమని అడగండి. అప్పుడు సమయం ఒక్కటి న్యాయం చేసిన వారు అవుతారు. పేరుకే మంత్రి పదవులు మా బీసీలకు ఇచ్చినామని చెప్పేసి మరొకసారి తెలంగాణ సమాజాన్ని బీసీలను మోసం చేయొద్దు. ఇలాంటి ఇలాంటి మీ యొక్క ప్రవర్తనతోటి, ఇలాంటి యాక్షన్ తోటే ఇవన్నీ డిబేట్ లో కానీ చర్చలు జరుగుతున్నాయి. ఎక్కడైనా ఆబ్జెక్షన్ వస్తుంది అంటే ఇలాంటి అంశాలతోటి వస్తుంది. ఇంకోటి కులగణన గురించి అంటున్నారు. కులగణన ఆఫీసర్స్ రాలేరండి, ఇవి వీళ్ళంతా ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చారు, కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్లు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకటినండి కార్తీక్, మీకు ఇక్కడ కాంట్రా వాళ్ళు కాంట్రాక్టర్లు వచ్చేసి ఏం చేశారు, టెన్త్ కూడా పాస్ కానీ ఇంటర్ కూడా పాస్ కాని వ్యక్తులను మేము చూసామండి, వాళ్ళు రాసుకోకుండా లేదు. ఇక్కడ తీసుకొచ్చేసి వాచ్మెన్ల దగ్గర ఫామ్స్ ఇచ్చేసి వెళ్ళారు, ఇది ఫిల్ చేసేయండి, మేము వారం రోజులలో వచ్చి కలెక్ట్ చేసుకుంటాం, మూడు రోజులలో. అక్కడ పదిహేను రోజులైనా నెల రోజులైనా కలెక్ట్ చేసుకోలేరు, వాళ్ళు తీసుకొచ్చి ఇయ్యలేరు. ఎలాంటి అంశాలు తీసుకోవాలన్నా కూడా వాళ్ళకి తెలియదు. ఇలాంటి కరెక్ట్ వర్క్ షాప్ జరగకుండా, కరెక్ట్ అయిన విధానం జరగకుండా కాంట్రాక్ట్లు ఏజెన్సీలకు ఇచ్చి చేస్తే ఇది జరగదు.
సార్ మీరు చెప్పేది సమగ్ర కుటుంబ సర్వే గురించి సార్.
రెవెన్యూ డిపార్ట్మెంట్
రైట్ రైట్
నేను చెప్తున్నా,
మీరు చెప్పేది సమగ్ర కుటుంబ సర్వే గురించి.
రైట్
అది ఎప్పుడో జరిగింది. ఒకటి వినండి, ఇవి కులగణన గురించి
మీరు తప్పుగా చెప్పొద్దు సార్. జిహెచ్ఎంసీ అధికారులు చేసిర్రు పాపం. వాళ్ళ మీరైనా మేమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు అంటే వాళ్ళు సేమ్ సార్. దయచేసి అంటే చేసిన వాళ్ళని మనము అట్లా అనొద్దు.
right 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 Krishna Reddy గారు కంటిన్యూ చేయండి.
అధికారులు కాదండి, మీరు అధికార మీ మీరు అధికారులకు ఇచ్చింటే అధికారులు చేశారండి.
కాంట్రాక్ట్
కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్ గురించి, కమిషన్ల గురించి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి ఎక్కడ ఇరవై వేలు ముప్పై వేలు ఇవ్వాల్సింది టెన్త్ ఇంటర్మీడియట్ కూడా పాస్ కాని వాళ్ళను సర్వే పేరు పంపించి దాన్ని భూ లోపభూయిష్టంగా చేసేసి ఎవరిని మోసం చేద్దాం అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ?
ఎస్ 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 అది నిజం.
అది చెప్పకుండా ఎంతసేపు మీరు అన్నదానికే నేను మీరు వృత్తి ప్రకారంగా మీరు బీసీల కులగణన చేసామన్నా అంటేనే నేను క్వశ్చన్ చేశా. వా ఎవరు ఒక అగ్రకులాల వాళ్ళు కూడా బీసీ వాళ్ళు చేసేది చేయొచ్చు. ఇవాళ ఏంటంటే గ్లోబలైజేషన్ తర్వాత ఎవరు ఏం చేస్తున్నారు అనేది కాదు, వాళ్ళు తరాల తడపడి బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళు బీసీకి ఎవరైతే పేరున్నారో వాళ్ళకు లబ్ధి చేకూరాలనేది కుల వృత్తులను బట్టి చేస్తాము అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
Right
ఇప్పుడు కుల వృత్తి ఎక్కడ?
right right.